కర్నూలు జిల్లా Holagunda తహసీల్దార్ ఆఫీసులో ఓ ప్రైవేటు వ్యక్తి హల్చల్ సృష్టించారు. ఎంఆర్ఓ ఆర్ఐ చెప్పారని పంపా అనే వ్యక్తి కొన్ని రికార్డుల్ని బయటకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశాడు. నిన్న రాత్రి వేళ తీసుకువెళ్తుండగా నైట్ వాచ్మెన్ అడ్డుకున్నాడు. అయినా సిబ్బంది మాటలు లెక్క చేయకుండా రికార్డుల్ని బయటకు తీసుకువెళ్లగా ఆ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
తారీఖు ఎనిమిదో నెల ఎంఆర్ ఆఫీస్లో ఉండాము. రికార్డులు రాత్రి ఎనిమిదిన్నరకి.
కర్నూలు జిల్లా Holagunda తహసీల్దార్ ఆఫీసులో ప్రైవేట్ వ్యక్తి హల్చల్ సృష్టించాడు. ఎంఆర్ఓ ఆర్ఐ చెప్పారని పంపా అనే వ్యక్తి కొన్ని రికార్డుల్ని బయటకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. నిన్న రాత్రి వేళ తీసుకువెళ్తుండగా నైట్ వాచ్మెన్ అడ్డుకున్నాడు. అయినా సిబ్బంది మాటలు లెక్క చేయకుండా రికార్డుల్ని బయటకు తీసుకువెళ్లగా ఆ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ
ఆలూరు నియోజకవర్గం Holagunda తహసీల్దార్ కార్యాలయము ఏదో ఒక వివాదానికి తెరలేపుతూనే ఉంది. గత పదహైదు రోజుల క్రితం చూస్తే ఒక మహిళ వచ్చి ఆర్ఐని షర్టు పట్టుకొని రికార్డులు తారుమారు చేశారని చెప్పి ఆర్ఐ మీద కూడా ఆరోపణలు చేస్తూ తీవ్ర వివాదం చెలరేగింది. ఇదే నేపథ్యంలో గత కొద్ది రోజులుగా పంపా అనే వ్యక్తి తహసీల్దార్ కార్యాలయంలోకి వచ్చి డైరెక్ట్ గా రికార్డులను మిగిలిన టెన్ వన్ అడంగల్ పుస్తకాలతో సహా తీసుకెళ్లి బయటకు తీసుకెళ్తున్నాడు. ఇదే నేపథ్యంలో నైట్ మ్యా నైట్ వాచ్మెన్ విధులు నిర్వహిస్తున్న ఒక వ్యక్తి ఎందుకు తహసీల్దార్ కార్యాలయంలో స్టోర్ రూమ్ లో ఉన్న రికార్డులను తీసుకెళ్తున్నావు అని అడగా తనకి ఎంఆర్ఓ చెప్పారు, ఆర్ఐ చెప్పారు, అందుకే తీసుకెళ్తున్నా, ఎవరైనా కానీ నన్ను ప్రశ్నిస్తే మీ ఉద్యోగాలు ఊడిపోతాయి అంటూ తన వాచ్మెన్ ని కూడా తీవ్రంగా హెచ్చరించారు. ఇదే నేపథ్యంలో ఈ విషయాన్ని రికార్డ్ చేసిన సదరు వాచ్మెన్ ఆ వీడియో పోస్ట్ చేయడంతో ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. గతంలో కూడా చూసుకుంటే ఇది ఇదే విషయమై ప్రదీప్ రాజుని కూడా ఎంఆర్ తహసీల్దార్ ప్రదీప్ రాజును కూడా మనం వివరణ కోరగా తనకేమీ తెలియదని ఆర్ఐ కోర్టు విషయమై ఆ రికార్డులు తెప్పించుకున్నట్లుందని చెప్పి ఆ మన విలేకరులకు సమాచారం ఇచ్చారు. ఇదే నేపథ్యంలో ఆ ఆర్ఐ మనోజ్ కు ఆ విలేకరులు కూడా ఫోన్ చేస్తే ఆయన ప్రస్తుతం అందుబాటులో లేరు. ప్రస్తుతం తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులన్నీ భద్రపరచాలని చెప్పి ప్రభుత్వం కూడా ఆ స్పష్టమైన ఆదేశాలను దిశానిర్దేశం చేసింది. ఈ నేపథ్యంలో మనం ఇటీవల చూసాము, మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో కూడా అగ్ని ప్రమాదం జరిగి పలు ఫైళ్లు దగ్ధమైన విషయం కూడా చూసాము. ఇదే నేపథ్యంలో ఆ ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల్లో ఆ కట్టు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని, ఆ ప్రజల ఆస్తులు భూములకు సంబంధించి రికార్డులు నిక్షిప్తం చేసి వాటిని గోప్యంగా ఉంచాలని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. ఇదే నేపథ్యంలో తరచూ ఓ ప్రైవేటు వ్యక్తి తహసీల్దార్ కార్యాలయంలోకి దూరి ఆ ఈ రికార్డులు ఎత్తుకపోవడం ఆ ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా తీవ్ర చర్చానీయాంశమైతుంది. సునీత,
కృష్ణ ఈ వ్యక్తి ప్రైవేట్ వ్యక్తి, ఇది ఎన్నోసారి ఈ రకంగా తహసీల్దార్ ఆఫీసులోకి చొరబడడం.
సాధారణంగా పంప అనే వ్యక్తి గత కొద్ది రోజులుగా ఇదే పని చేస్తున్నాడు. కానీ ఇతనుకు తహసీల్దార్ కార్యాలయానికి ఎలాంటి సంబంధం లేదు. అయితే స్థానికంగా ఉండే ఆర్ఐ వద్ద, ఆ తహసీల్దార్ వద్ద ఈ వ్యక్తి గుమాస్తాగా పనిచేస్తూ ప్రైవేట్ గా ఉపయోగించుకున్న గుమాస్తాగా విధు విధులు నిర్వహిస్తున్నాడు. ఇదే నేపథ్యంలో వారు సూచించిన మేరకే సదరు వ్యక్తి తహసీల్దార్ కార్యాలయంలో నేరుగా రికార్డులను తీసుకెళ్లే ప్రక్రియను చేపట్టాలని మనకు స్పష్టమైన సమాచారం అందుతుంది.
ఎస్ కృష్ణ, మనకు కనిపిస్తుంది, మనం వీడియోస్ లో కూడా చూస్తున్నాం పంప అనే వ్యక్తి ఎంత దర్జాగా రికార్డులను తీసి పరిశీలిస్తున్నారు. అది కూడా ఒక గవర్నమెంట్ కార్యాలయంలో ఈ రకంగా చేస్తున్నాడంటే ఈ పంప అనే వ్యక్తి మీరు చెప్పినట్లుగా ఇన్నిసార్లు కూడా తరచూ రావడం వల్ల ఇతని వెనుక ఎవరైనా పెద్దలున్నారా? ఆయన ధైర్యం చూస్తుంటే కూడా అతను ఒక్కడే పని చేస్తున్నట్లు తెలియట్లేదు. ఖచ్చితంగా ఆయన వెనుక ఎవరో పెద్దలున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ప్రస్తుతము ఎవరో పెద్ద స్థాయి వ్యక్తులే ఆ వెనుక ఉండి ఈ తంతు నడిపిస్తున్నారు. అంత లేనిదే ఆ వ్యక్తికి ఇంత ఇంత ధైర్యము, ఆ కింది స్థాయి సిబ్బందిని కూడా అదిలించే ఆ అధికారం రాదు. ఖచ్చితంగా ఇతని వెనుక ఒక ఉన్నతాధికారే ఉన్నాడని చెప్పి మనకు స్పష్టమైన సమాచారం అందుతుంది. గతంలో కూడా మనం Holagunda తహసీల్దార్ కార్యాలయంలో చూసుకుంటే గిన పలు వివాద భూములకు సంబంధించి పలు వివాదాలు కూడా చెలరేగాయి. ఈ నేపథ్యంలో ఆ వివాదాలు కూడా ప్రస్తుతం ఆ జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమయ్యాయి. ఇదే నేపథ్యంలో సదరు ప్రైవేటు వ్యక్తి ఆ తహసీల్దారు ఆర్ఐ చెప్పాడని చెప్పి ఆ స్పష్టంగా నైట్ వాచ్మెన్ కి చెప్పడం కూడా మనం చూస్తున్నాము.
Right
ప్రస్తుతం ఆ వ్యక్తి ఆ రికార్డులను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, ఎందుకు తీసుకెళ్తున్నాడు ఇత్యాది విషయాలన్నీ ఆ జిల్లా ఆర్డీఓ గారే విచారించ విచారణ చేపట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Sunitha.
right Krishna, thank you.
ఏమైనా డ్యూటీలు చేయాలి ఇక్కడ. ఈ విధంగా రికార్డులు తీసుకోపోతే ఎట్లా? ఏమైనా డ్యూటీలు చేయాలి ఇక్కడ.
బయట వ్యక్తులు.
ఈ విధంగా రికార్డులు తీసుకోపోతే ఎట్లా?